హాయ్ ఫ్రెండ్, మా అమ్మ మా నాన్న హ్యాపీ మ్యారేజ్ డే. మీరు కూడా విష్ చేయాలి.
బాగుంది కారుణ్య డ్రెస్. అది నాన్నకెళ్ళి పో, నాన్నకెళ్ళి పో, నువ్వు పక్కన కన్నా. ఇట్లా తిరుగు, ఇట్లా ఊపు, ఇదో ఇట్లా అటు తిరుగు, తిరుగు తిరిగి డ్రెస్ తిరుగు, తిప్పు. అట్లా మళ్ళీ మళ్ళీ తిరుగు, మళ్ళీ తిరుగు, నాన్నకెళ్ళి తిరుగు, నాన్నకెళ్ళి తిరుగు, తిరుగు, ఇంకా తిరుగు తిరిగి ఇంకా ఇట్లా ఇట్లా పెట్టు, నాన్నకెళ్ళి తిరుగు, అట్లా పెట్టి నాన్నకెళ్ళి తిరుగు, ఇటు ఇట్లా పెట్టు,
ఇటు ఇటు. నాకెళ్ళి తిరుగు.
నువ్వు పిలిచినారు.
అటు తిరుగు, అటు నాన్నకెళ్ళి తిరుగు.
కారుణ్య ఇటు చూడు,
ఫోటో పోజ్ ఇవ్వు, ఇట్లా పోజ్ ఇవ్వాలి, తిరగాలి ఇంక ఇట్లా ఇట్లా తిప్పు కారుణ్య, గౌన్ తిప్పు, గౌన్ ఇట్లా గౌన్ తిప్పు, గౌన్ గౌన్ తిప్పు, తిప్పు గౌన్, అట్లా తిప్పాలి.
ఇటు చూడు, ఇటు తిప్పు.
Good girl. అయ్యో సిగ్గే.
ఫోటోకి పోజీ నాన్న, ఫోటోకి పోజీ.
ఇట్లా ఇట్లా ఇవ్వాలి చెయ్యి, ఇదో ఇట్లా ఫోటో పోజ్ ఇవ్వు, ఇట్లా ఇవ్వు, నాన్నకెళ్ళి పోయి, నాన్నకెళ్ళి నాన్నకెళ్ళి నా ఫోటో పోజ్ ఇవ్వు.
ఇట్లా ఇట్లా నాకెళ్ళి నాకెళ్ళి చూడు.
నవ్వు. నాన్నకెళ్ళి తిరుగు, ఇట్లా పెట్టుకొని. నాన్నకెళ్ళి తిరిగి.
Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. So thumbnail చూసే ఉంటారు కదా, ఈ వీడియో వచ్చేసి మా 6th anniversary celebrations అనమాట. సో మాకైతే మ్యారేజ్ అయిపోయి 6 ఇయర్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు 7th అయితే స్టార్ట్ అయింది. 6 ఇయర్స్ కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఇంకా బాబు పాప ఇంక వీళ్ళతోనే టైం అయితే సరిపోతుంది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే కొంచెం చిన్నగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము.
Happy anniversary to you, happy anniversary to you.
claps కొట్టు Shanmukh, claps కొట్టు. ఇంకా కొంచెం
అదిగా అట్లా ఇట్లా పెట్టుకొని ఇద్దరు తినండి. ఒకరు పట్టుకొని, ఒకరు పట్టుకొని ఇద్దరు
ఇద్దరు చెరొకరు తిని.
ఉండు ఉండు కన్నా, ఉండు కూర్చో.
తినండి.
ఎవ్రీ ఇయర్ అయితే కేక్ అయితే కట్ చేస్తూ ఉంటాము సింపుల్గా ఇంట్లోనే. ఇంకా ఈ ఇయర్ అమ్మ అన్న కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అన్న అయితే కేక్ తీసుకొని వస్తే కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఇంకా అలాగే మా అత్తయ్య మా మరిది వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకైతే వీడియో కాల్ చేసి వీడియో కాల్ అయితే చూపిస్తున్నాము. ఇంకా నేను వీడియో లాస్ట్లో కూడా మా మ్యారేజ్ టైంలో కొన్ని క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మా హస్బెండ్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇచ్చాడు. సో అది కూడా వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఇంకా ఏ ఫంక్షన్ అయినా కూడా ఇంట్లో నాకు పెద్దగా రెడీ అవ్వడం ఈ మధ్య ఇష్టం ఉండట్లేదు. బిఫోర్ అంటే పాప పుట్టక ముందు కొంచెం బాగా రెడీ అవుదాం అనిపించేది. ఇంకా పాప తర్వాత దాన్ని రెడీ చేద్దాము, దాన్ని మంచిగా ఉంచుదాము, సో అలాగే అనిపిస్తుంది. సో ఎవ్రీ మదర్ మైండ్ కూడా ఇలాగే ఉంటుందేమో కదా. ఇంకా ఈ సెలబ్రేషన్ మొత్తం కూడా మా అత్తయ్య వాళ్ళకు వీడియో కాల్ అయితే చూపిస్తున్నాం, కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని.
Happy marriage day.
Thank you Shannu.
మా గిఫ్ట్ ఏది మరి?
కిస్ పెట్టు షన్ను, కిస్ పెట్టు.
లేదు.
అమ్మకొకటి నాన్నకొకటి.
బాగుంటుందా?
అదే.
మా బాబు వచ్చేసి జస్ట్ anniversary, happy anniversary అని చెప్పి, హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్తా ఉన్నాడు. గిఫ్ట్ ఏం లేదా అంటే కిస్ చేయమంటే వాళ్ళ మామ మా ఇద్దరికి కిస్ పెట్టి మళ్ళీ happy anniversary అయితే చెప్తా ఉన్నాడు. మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అయినా కూడా చాలా అంటే మొన్నే మ్యారేజ్ అయింది అన్నట్లుగా అనిపిస్తుంది. సో చాలా ఫాస్ట్గా అయిపోయాయి డేస్ అయితే. ఇంకా పిల్లలు పుట్టాక వాళ్ళని చూసుకోవడంలోనే మన టైం అంతా సరిపోతుంది.
మేము ఫోటోలు కొట్టుకుంటాం.
మేము స్నాప్ కొడతాం మేము.
ఏమ్మా దానికంటే అది ఇవ్వండి చాక్లెట్.
తిను.
ఆమె కట్ చేస్తుంది కేకు.
ఓయమ్మా, ఈమె చూడు నాయనా.
ఇదిగో
కారుణ్య, దీంతో కట్ చేయి.
షన్ను పక్క ఇంకా ఆడ క్రీమ్ తెచ్చుకోపో.
పెట్టు, అమ్మకు పెట్టు, అమ్మ కాబెట్టు.
నువ్వు డ్రెస్ అంతా పూసుకుంటావు నానా.
ఇంక వదిలే మినీ ఇదో ఫస్ట్ అటు చూడండి.
మీరు బాగా కూర్చొని
ఉమ్.
చూపి, నేను నడిచేది వాళ్ళకి.
ఏయ్.
అమ్మా.
పర్లేదే, ఫస్ట్ టైం నడిచింది.
ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ కూడా మా ఇద్దరికి కేక్ అయితే తినిపిస్తుంది. అమ్మకైతే ఆపరేషన్ అయింది కదా, కొంచెం ప్రాబ్లంగానే ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం నడవడానికి ఈజీగా ఉంటుంది. వాకర్తోనే నడుస్తుంది ఇంట్లో కూడా, వాష్రూమ్కి వెళ్ళాలన్నా సో దేనితో అయినా వాకర్తోనే వెళ్తుంది. ఒక 4-5 స్టెప్స్ అయితే నార్మల్గా నడవగలుగుతుంది. మళ్ళీ ఎక్కువ నడిస్తే కొంచెం పెయిన్ వస్తుంది. వాళ్ళకి బ్యాలెన్స్ అయితే త్వరగా రాదు కదా. ఒక 2 to 3 months time అయితే పడుతుంది అమ్మ పూర్తిగా రికవర్డ్ అవ్వడానికి. సో అంతవరకు కూడా అమ్మ బెంగళూరులోనే ఉంటుంది. ఇంకా ఫిజియోథెరపీ ఎక్కువగా చేపించాలి. సో ఫిజియోథెరపీ చేయడం వల్లనే వాళ్ళకి మూమెంట్ కానీ లెగ్ బెండింగ్ కానీ చాలా బాగా వస్తుంది. సో ఆ వీడియోస్ కూడా ఫర్దర్ నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్లో కొంచెం పని ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం టైం అయితే దొరకడం లేదు, కొంచెం లేట్ అయితే అవుతాయి వీడియోస్ రావడానికి. సో ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను.
అమ్మో,
జాగ్రత్తనే, వాళ్ళు ముందే చెప్పారు హ్యాండిల్ విత్ కేర్ అని.
అదే అనుష ముందే చెప్పింది హ్యాండిల్ విత్ కేర్ అని.
మా వాళ్ళు ఇప్పుడు 2-3 సార్లు ఎత్తి పడేసిండ్రే మళ్ళా. అది తినాను, పేపర్ తినాను.
బైక్ కీస్ ఇస్తా.
కదిలే.
అబ్బా.
ఏం కాదు, థర్మాకోల్ ఉందిగా, అంత ఈజీగా ఇవ్వర్లే. కింద పడుతుంది కన్నా. అది కూడా
ఏంటి?
ముందు తీసేది బయట పెట్టి తీద్దాం. ఓయమ్మా,
ఓయమ్మా, ఏ పోతుంది.
ఇట్లా తిప్పాలేమో నాన్న.
అసలు ఏం పెట్టలే వాళ్ళు.
ఏం ఎట్లా ఖాళీ ఇచ్చిండ్రు లెక్క.
ఇది ఇట్లా లాగాలి ఎవరైనా.
కింద గట్టి పట్టుకోయే.
ఇంకా ఇదొచ్చేసి మా మరిది వాళ్ళైతే మాకు గిఫ్ట్ అయితే పంపించారు. అంటే మాది వచ్చేసి 9th అంటే నవంబర్ 9th anniversary. అంటే 6th కాదు 7th evening అయితే గిఫ్ట్ వచ్చింది. మేము జస్ట్ ఓపెన్ చేసి చూడగానే మాకు ఆ పేపర్ అయితే కనిపించింది. అంటే happy anniversary from Anusha and Nagarjuna అని. సో ఇది మేము చూసి సో వీళ్ళు anniversary గిఫ్ట్ పంపించారేమో అనేసి మేము ఆ రోజు ఓపెన్ చేయలేదు. ఇంకా anniversary రోజు అదే మేము సెలబ్రేషన్ చేసుకుంటున్న రోజు అయితే ఓపెన్ చేసి ఇంకా వాళ్ళకు కూడా వీడియో కాల్లో చూపిస్తున్నాము. ఈ గిఫ్ట్ వచ్చేసి వాళ్ళు అమెజాన్లో అయితే ఆర్డర్ చేశారు. ఇంకా ఇంటికైతే డెలివరీ అయింది. ఒక ఇది షో పీస్ ఐటమ్ అయితే చాలా బాగుంది ఈ గిఫ్ట్.
మేడం.
చూడాల చూడాలి.
ఈడికి రా, నేను ఎత్తి చూపిస్తాను. ఈడికి రా, నేను ఈడికి రా, నేను ఎత్తుతా పైకి చూపించారా.
స్టిక్కర్ చేసింది నాయన ఇక్కడ.
యా పక్క పోయినా కానీ రాలేదు, తిరుగుతా ఉన్నాను.
ఓ ఇటు ఉంది యాక్చువల్లీ.
చిన్నగా.
మెయిన్ దీంట్లో ఉంది.
ఇదేమి? ఉండు ఉండు ఉండు, నువ్వు అన్నీ తీవాకు.
మెయిన్ ఇది పెద్దది.
దోమ కడమా బాబాయ్ ఇవేంటి?
ఇది.
ఒక ఫోటో తీయండి అట్లా.
ఒక్క నిమిషం.
ఫోటో తీయండి. నీకు కావాలా? తీద్దాం, ఈడ కూర్చొని తీద్దాం.
ఇక్కడ రా.
తీద్దాం.
మీరు మొబైల్ తీసుకురా.
అన్నీ నీకే కావాలా?
ఏముంటది అనుకుంటున్నావు అనుష? ఏముంటది అనుకుంటున్నావు?
బుక్ ఉంటుంది అనుకుంటున్నా. ఏమి?
ఉండు ఉండు, ఏమనుకుంటున్నావు రాజు? ఆహా.
నా తీసేసింది, అన్ని తీసేసి.
పెద్దగా తెచ్చినావు కదా.
ఇంక ఇదొచ్చేసి మా హస్బెండ్ నాకు ఇచ్చిన anniversary గిఫ్ట్. ఒకటి నెక్లెస్ అయితే ఇచ్చాడు. సింపుల్గా నెక్కి చాలా బాగుంది, స్టోన్స్ది. చిన్న చిన్న పార్టీస్కి కానీ ఇంకా డ్రెస్సెస్ పైకి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అది నా నెక్కి అయితే పెట్టేస్తున్నాడు ఇక్కడ. మా పాపని లాగేసుకుంటుంది దాన్ని. అది లాక్కుంటుంటే చూసి మా హస్బెండ్ చెప్తా ఉన్నాడు, నువ్వు కొద్ది రోజులు యూస్ చేసుకొని పాప పెద్దగైనాక మళ్ళీ మా పాపకే ఇచ్చేసి కారుణ్యకి ఇచ్చేసి అని చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఇంకా ఏదైనా అంతే కదా, మనకి ఏదైనా మన పిల్లలకే వస్తుంది కదా అది. సో బేసిక్గా పాపకైతే ఇంకా చాలా బాగుంటుంది. అది కొంచెం పెద్ద అయినాక దానికి యూస్ చేస్తాను. నేను ఇంకోసారి అయితే మా హస్బెండ్కి అయితే thanks చెప్తున్నాను. Thank you so much Raju, నాకు ఈ మంచి గిఫ్ట్ అయితే ఇచ్చినందుకు.
మాగు పైకి లే, డ్రెస్ చూపి అన్నది. లే నాన్న లే, చూపి అన్న డ్రెస్ చూద్దాం. వేసుకున్నావా అన్నది? వేసుకున్నావా? లే చూద్దాం, లే చూపించు, నిలబడు. అన్న డ్రెస్ చూపించు నాన్న. డ్రెస్ ఎట్లా తిప్పాలి, ఎట్లా తిప్పాలిరా డ్రెస్ చూపించు.
ఇది తిప్పలేదులే.
కారుణ్య చూడు, అన్న డ్రెస్ వేసుకున్నావా? దొంగ.
లే.
నాన్న నాకు ఇది ఎవరు ఇచ్చిండ్రు? ఇది ఎవరు ఇచ్చిండ్రు నాకు? కారుణ్య, ఇది నాకు ఎవరు ఇచ్చిండ్రు? ఈ నక్లీస్, ఈ నక్లీస్ ఎవరు ఇచ్చిండ్రు నాకు? ఇది ఎవరు ఇచ్చిండ్రు నాకు?
ఎవరిచ్చింది అన్నది?
నాకు ఇది ఎవరు నాన్న ఇచ్చిందా?
కొట్టకండి.
దయ్యం దాని మీద ఇట్లా తిప్పే, ఇట్లా తిప్పే. నా దాంట్లో అడ్డం తిప్పే. డాన్స్ డాన్స్. అయ్యో ఏం కాలేదు, ఏం కాలేదు.
ఒరే తీరా, ఎన్ని పక్కకు వచ్చినాక తీరా, జారుతుంది మళ్ళా. అన్ని పక్కకు రాగానే తీసేయాలి.
కరుణ, ఈ డ్రెస్ ఎవరిది? ఈ డ్రెస్ నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది? సరే కారుణ్య, ఇది నాకు ఎవరు ఇచ్చిండ్రు? ఇది ఎవరు ఇచ్చిండ్రు నాకు? నాన్న. చూడు, క్లాప్స్ కరుణ, క్లాప్స్.
ఏ కాలు ఎట్లా ఎత్తుతుందో చూడు అసలు. కారుణ్య, ఇది నాకు ఎవరు ఇచ్చిండ్రు చూడు కన్నా, ఇది ఎవరు ఇచ్చిండ్రు నాకు నక్లీసు?
ఇంకో కమ్ము ఉండేది మాడ. మో కారు.
కారుణ్య, ఫిజియో నువ్వు గమ్ముగా. కారుణ్య, మరి ఫిజియోథెరపీ చేసేటప్పుడు అమ్మమ్మ ఎట్లా అరుస్తుంది? అట్లా అరుస్తుందా? సరే, ఎట్లా నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది? ఆహా, లేదా ఆగు. మీ అమ్మ ఎట్లా నడుస్తుంది? అమ్మమ్మ ఎట్లా అరవడం కాదు, నడుస్తుంది. ఎట్లా నడుస్తుంది? కాళ్ళతో నడుస్తుంది. కాళ్ళతో ఎట్లా నడుస్తుంది? అది పట్టుకొని ఎట్లా నడుస్తుంది? అద్దో అద్దో, అది పట్టుకొని అమ్మమ్మ ఎట్లా నడుస్తుంది చూపి. అద్దో అద్దో, అది వెనక చూడు. అమ్మ ఎట్లా నడుస్తుంది?
ఇంక ఇక్కడ ఆ రోజు మొత్తం నైట్ డిన్నర్ అంతా చేసేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్న తర్వాత మా పాప డ్రెస్ వేసేసి వాళ్ళ అన్న డ్రెస్ వేయమని ఏడుస్తా ఉంటే సరే అని వేశాను. ఇంక వేసిన తర్వాత దాంతో ఇల్లంతా తిరుగుతుంటే భలే అనిపించింది ఆ డ్రెస్ తోని. ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఎట్లా నడుస్తుంది, అమ్మకి ఇప్పుడు ఫిజియోథెరపీ అయితే చేస్తా ఉన్నారు. ఫిజియోథెరపీ టైంలో అమ్మ కొంచెం పెయిన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కదా, సో ఆ టైంలో కొంచెం అరుస్తూ ఉంది. సో ఎలా అరుస్తుంది అమ్మమ్మ, ఎలా నడుస్తుంది అనేది కూడా తను చాలా ఇమిటేట్ అయితే చేస్తా ఉంది. సో ఆ వీడియో అయితే ఇది. ఇంకా ఇవి చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మా మ్యారేజీ టైంలో వీడియోస్లో కొన్ని చిన్న చిన్న క్లిప్స్ తీసి అయితే యాడ్ చేశాను. మా మ్యారేజ్ వచ్చేసి తిరుమలలో అయితే జరిగింది. సో ఈ వీడియోలో కూడా నేను ఆ క్లిప్స్ అన్ని అయితే యాడ్ చేశాను. కొంచెం ఆ సాంగ్తోనే పెడతాను. నాకు కొన్ని సాంగ్స్కి కాపీరైట్ పడతాయి అనుకున్న వాటికి సాంగ్ అయితే కట్ చేసి జస్ట్ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా అయితే బాగుంటుంది. ఇంకా ఈ వీడియో మన మ్యారేజ్ వీడియో ఆల్బమ్ చూసుకున్నప్పుడు కూడా ఆ డేస్ అయితే చాలా బాగా గుర్తొస్తాయి. సో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగాని శరణాగతి.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
కట్టిన తాళోడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు. కలియుగ మెటులైన కలదుగానే కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా.
ఇంపు మీర ఈడు జోడు కూడిక చూడండి, తలంబ్రాల వేడుక చూడండి, తలంబ్రాల వేడుక చూడండి. వలపే పాల వెళ్ళి కాగా జరిగే నాగవల్లి బాగా.
దూరమంతా ముచ్చటైపోయే
ఏడు స్వరాల రాగబంధం ముద్దుగా మోగే.
ఇల్లే స్వర్గమాయే వెదజల్.